ఫ్రెండ్స్, ఈరోజు నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో మీకు ఒక three B H K fully furnished flat అయితే తీసుకొచ్చానండి. ఎక్సలెంట్ అయితే ఉంటుంది ఫ్లాట్ మాత్రం. సో వీడియోని స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి. అండ్ మీకు చూడొచ్చు, ఇండివిజువల్ ప్రాపర్టీ లాగా ఉంటుందండి. మీకు already safety grills and common area అనేది ఈ ఫ్లాట్కి రావడం అయితే జరుగుతుంది. అండ్ ఈ ఫ్లాట్ అయితే చూస్తున్నారు బ్యాక్ సైడ్లో, ఈ ఫ్లాట్ ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో పాటు మీకు కేవలం డెబ్బై ఐదు లక్షలనే వీళ్ళు ఫ్లాట్ని అయితే కోట్ చేస్తున్నారండి. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఎవరైతే త్రీ బిహెచ్కే విత్ ఇంక్లూడింగ్ ఇంటీరియర్స్తో పాటు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేస్తున్నాను. మీకు పార్టీషన్ చూడొచ్చండి, కంప్లీట్గా మీకు వన్ ఇయర్ బ్యాక్లో వీళ్ళు రెనోవేషన్ చేసి ఈ ఫ్లాట్ని అయితే సేల్ చేస్తున్నారు. అండ్ బ్యాక్ సైడ్లో టీవీ యూనిట్ కూడా మీరు చూడొచ్చు. అంటే వీళ్ళు దగ్గరుండి ఫ్లాట్ అనేది ప్రతి ఒక్క ఇంటీరియర్ డీటెయిల్స్ అనేది క్లియర్గా చేసుకోవడం అయితే జరిగింది. టాప్లో కూడా వీళ్ళు మంచి ఫాల్ సీలింగ్స్ అయితే డిజైన్ అయితే చేయడం అయితే జరిగిందండి. అండ్ అదేవిధంగా స్పేస్ విధంగా కూడా చూడొచ్చు, మీకు ఎక్కడ కూడా కంజెస్టెడ్ లేకుండా వీళ్ళు స్పేస్ అనేది చాలా వరకు కవర్ చేయడం అయితే జరిగింది. అండ్ బ్యాక్ సైడ్లో సిట్అవుట్ బాల్కనీతో పాటు మీకు యూటిలిటీ స్పేస్ అయితే వస్తుందండి. అండ్ అదేవిధంగా ఇటు సైడ్ మీరు చూడొచ్చు, మీకు వచ్చేసి క్రాకరీ యూనిట్ అనేది ఈ ప్లేస్లో వీళ్ళు ప్రొవైడ్ చేశారు. కావాలనుకుంటే మీరు డైనింగ్ యూనిట్ స్పేస్ అనేది ఈ ప్లేస్లో మీరు వాడుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ ఫస్ట్ బెడ్రూమ్లో కూడా మీకు అటాచ్డ్గా వీళ్ళు మీకు వార్డ్రోబ్ యూనిట్స్ మొత్తం కంప్లీట్ చేయడం అయితే జరిగింది. సో నేను మీకు ఒకసారి కవర్ చేస్తున్నాను. అండ్ టాప్లో కూడా మంచి మంచి డిజైనరీ ఫాల్ సీలింగ్స్ కూడా వీళ్ళు కవర్ చేశారండి. అండ్ ఫ్లాట్ ఒక ఎస్ఎఫ్టీ విధంగా చూసుకున్నట్టయితే మీకు fifteen thirty five S F T east facing flat ఈరోజు మనకి సేల్కి రావడం అయితే జరిగింది. అండ్ ఆల్రెడీ నేను కవర్ చేశాను. ఇది సిట్అవుట్ బాల్కనీ స్పేస్తో పాటు కిచెన్ యూనిట్ రావడం అయితే జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఈ ప్లేస్లో మీకు కిచెన్ యూనిట్ వస్తుందండి. సో మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను ఇప్పుడు నేను మీకు. అండ్ ఇక్కడ వచ్చే మీకు హ్యాండ్ వాషింగ్ బేసిన్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అండ్ కంప్లీట్గా ఒక రెడీ టు మూవ్ పొజిషన్లో ఎవరైతే ఫ్లాట్స్ గురించి నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో మెయిన్లీ ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేస్తున్నానో. మీకు కామన్ వాష్రూమ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. ఇది వచ్చేసి first bedroom. So including beds మీరు చూడొచ్చు, ఇంక్లూడింగ్ బెడ్స్తో పాటు మీకు ఫర్నిచర్తో పాటు అన్ని ప్రైజెస్ అనేది సెవెంటీ ఫైవ్ ల్యాక్స్లోనే వీళ్ళు కోట్ చేస్తున్నారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. చాలా స్పేషియస్గా అయితే ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అయితే వస్తుంది మాకు. అండ్ అదేవిధంగా మీకు ఈ బెడ్రూమ్లో అటాచ్డ్గా మీకు టీవీ యూనిట్ విధంగా వీళ్ళు బ్యాక్ సైడ్లో మీకు కంప్లీట్ వుడ్ వర్క్ ద్వారా చేయడం అయితే జరిగింది. అండ్ డీటెయిలింగ్ విధంగా మీరు చూడొచ్చండి, కంప్లీట్ డీటెయిలింగ్ దగ్గరుండి వీళ్ళు ప్రతి ఒక్క ఫర్నిచర్ కానివ్వండి అండ్ అదేవిధంగా బెడ్ సెలెక్షన్స్ కానివ్వండి దగ్గరుండి వీళ్ళు డీటెయిలింగ్ చేయడం అయితే జరిగింది. ఫ్లాట్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉందండి. మీకు ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఈరోజు నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో అయితే తీసుకొచ్చానండి. అండ్ అదేవిధంగా ఇది వచ్చేసి మీకు థర్డ్ బెడ్రూమ్ అండి. ఈ థర్డ్ బెడ్రూమ్ కూడా మీకు అటాచ్డ్గా మీకు వాష్రూమ్ కూడా వస్తుంది. అండ్ అదేవిధంగా మీకు వార్డ్రోబ్స్ కూడా కంప్లీట్గా రావడం అయితే జరిగింది. స్లైడింగ్ వార్డ్రోబ్స్ ప్రొవైడ్ చేశారండి. కంప్లీట్గా మీరు చూడొచ్చు, స్లైడింగ్ వార్డ్రోబ్స్ అనేది మీకు కంప్లీట్గా ప్రొవైడ్ చేశారు. అండ్ అదేవిధంగా ఈ మన బెడ్రూమ్కి వచ్చేసి టీవీ యూనిట్ ప్లేస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఎవరైతే త్రీ బీహెచ్కే నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో పాటు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి నేను ఈ ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేశానండి. సపోజ్ మీకు ఈ ప్రాపర్టీ కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆన్ స్క్రోలింగ్లో నేనైతే కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశానో ఆ కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వండి. ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి మీకు seven to eight years old old మధ్యలో ఉంటుంది. అండ్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్, మీకు గ్రామ పంచాయత్ అప్రూవల్ పర్మిషన్ అయితే ఉంటుందండి. థర్డ్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అయితే లొకేట్ అయి ఉంది. Thank you so much. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి ప్రాపర్టీతో అయితే ముందుకుంటాను. Till then, see you in next video.